రుద్రప్రతాప్ కూతురు ఎంగేజ్మెంట్ వాళ్ళ నాన్న మాట మార్చుంటాడు గాని ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకొని ఉంటాడు ఆ నా కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్ కదా ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి బాగా కూర్చోండి హలో సాంసరా మాట్లాడు చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా వచ్చారండి బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట చెప్పు కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు యాభై కోట్లు చూశారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి ఆడికి ఎలా రాసిపెట్టుంటే అలాగే యాభై కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాప్ నేను చూసుకుంటాను చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలున్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో సిక్స్ థౌసండ్ క్రోస్ వర్త్ స్కామ్ సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా ఏం కావాలి థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి మర పెన్ డ్రైవ్ నుంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది. మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్. తప్పకుండా చేస్తాను బాబు. ఏ ఎంగేజ్‌మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది. ఇప్పుడే ఫోన్ చేసి చెప్తారు. థాంక్యూ. అది. ఏమందమ్మ అంత హ్యాపీగా ఉన్నా బాబాయ్ వల్తో మాట్లాడాడమ్మ వాళ్ళ పెళ్ళి కొప్పుకున్నారు. అవునా వికీ ఏంటిది చెప్పేది?

పిలవాలా పెళ్లి కూడా చేయాలా వన్ ప్లస్ వన్ ఆఫరా నువ్వు ఆపరా పోరా పిలు వికీ ఇందులో అడిగేదే ఉంది థ్యాంక్స్ వదిన ఏమైందిరా బాస్ గనపెట్టు వైరల్ బాక్స్ కనిపించలే బాస్ నేను తెలియదు బాస్

నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి ఏం బాలేదు వాయించు ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా నా గన్న కత్తండి మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్డే ఉండదు సార్ ప్లీజ్ కన్సిడర్ అదేంటి గురువు గారు చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా ఆ డ్రీమ్ మొన్న గ్రామనప్పుడే పోయింది కదా తను చూడ అయినా ఇది విక్కి గారి పర్సనల్ అండి ఆయన పర్మిషన్ లేకుండా వాయించడం ఇల్లీగల్ ఐ మీన్ అనెతికల్ విక్కి నేను చెప్తా గానీ పురుషోత్తం

మైలెన్ పట్టుకొని గన్నంటార అంటారేంటి ఇది తన చేతిలో ఎవరు పెట్టారు? మీరే పెట్టారు. పెట్టి మర్చిపోయారు. అలాగే గన్న అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేయండి. అది బుల్లెట్ అంటారా? अरे గన్న అక్కడ బుల్లెట్ చేతిలో బుల్లెట్ వచ్చి ఇచ్చే. పేల్చు. పట్టుకొని అదే వాయించుంటారా మీ అయితే మీ చేతులు పెట్టుకుని నన్నుతారండి వాయించండి కన్ఫ్యూషన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో వావ్ ఇంకా వాయించలేదు ఓ వాయించారు చెప్పరు కదండీ కాబట్టి ప్లీస్ నన్ను వాయించిన వాయి ఆహా వెరీ సులీ ఏం వాయిస్తాడురా చాలా బాగా వాయిస్తాడు రా

అదేం లేదండి మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం తెలుగు నేల మీద అడుగు పెట్టి ఈ వాసన పిలిచే అదృష్టం మీ వల్లే కలిగింది లేదండి మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కిని మా ఇంటికి చేర్చింది అందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఏంది పెద్దోడా సుత్తాలతో ఈడే నిలబడి మాట్లాడేదే లోపల పదండి పదండి మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు కరెక్ట్ గా చెప్పావు ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ సూపర్వైజర్వి చేసుకోవడానికి ఎట్టా ఏం చూపించను బాబా వాళ్ళకి వీడు సూపర్వైజర్ నువ్వేం చూపించావ్ బావా ఎంతకే బంగ్లానే ఉందా పెంకుటిల్లు కూడా లేదు అమ్మమ్మ నీకు పెంకుటిల్లు కూడా లేదా అన్ని విల్లాలు ఉంటే పెంకుటిల్గు కూడా లేదంట మరి కారు ఓల్డ్ అంబాసిడర్ కూడా లేదు మరి ఏం పెట్టి పోషిస్తావు నువ్వెలా పోషిస్తున్నావు ఇదిగో అన్న ఏడుతున్నాడుగా చెప్పు ఎక్కడో కాదు బొంటాలో వాసన ఏదో తేడా ఉందే పితాజీ పితాజీ ఓ పితాజీ అనే నే ఇప్పుడే వస్తా పితాజీ ఆ విక్కీ గాడు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు విన్నావా ఏంటి అదేదేదో కుసుకుంటున్నాడు విన్నావా ఆ కాదు పితాజీ వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు విన్నావా చెప్పు మీరు ఇంకా కౌట్ మెసన్ పెట్టుకోలేదా ఎందుకురా అరుస్తావు ఆ ఇవి మాత్రం బాగా వినపడ సస్తాయే ఇది నీ కాదు ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాలి నువేలా శుక్ల మమ్మరే బొక్కడియా లేదు ఐ యామ్ గోయింగ్ మనకే మంచిది నీవాడి మోసాన్ని తెలుస్తా ఏ మోసం ఇందాక మీ అన్నయ్యతో అన్ని అపదలు చెప్పావా లేదా ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు నువ్వు అపదలు చెప్పావని నిరూపిస్తే అపదానికొ చెంపతప తింటావా నిజాన్ని రూపిస్తే రెండు చెమర దెబ్బలు తిట్టా అడుగు నీకు అన్ని విల్లాలు ఉంచుకొని మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని చెప్పావా లేదా ఒరి బకాడీ నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి కానీ పెంకుటిల్లు లేదుగా మరి నిజమేగా మరి సెకండ్ పోషన్ నీకు బెంగాల్లో అన్ని కార్లు ఉంచుకొని అంప్యాటల్ కూడా లేదు అని చెప్పావా లేదా ఒరి బెంగాలీ రసగుల్లా నాకు బెంగాల్లో మెర్సిడీస్ బెన్స్ ఉంది కానీ ఓల్డ్ లేదుగా లేదుగా అసలు అబద్ధానికి రెండు దెబ్బలాగా అనుకుంది మరి నాలుగు కొట్టారా మనిషికి రెండు అనుకున్నాం భలే భలే పిచ్చి పంపాలరా మీరు మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు మూడు రెండు ఎంత మరి నాలుగే కొట్టారా కరెక్ట్ చాలా జెన్యున్ పర్సన్ నచ్చరా సరిపోలేదు బట్ ఐ హావ్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్డ్ ఐ విల్ కమ్ లేటర్ ఇంకా కన్ఫ్యూషన్ పోలా ఐ హావ్ సం వర్క్ వి డోంట్ హావ్ వర్క్ గుర్తు చేసి గోప పగలగొట్టించుకోవడంటే ఇదే సార్ మీరు మరి సార్ అన్ని అపదలన్నీ మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ఒప్పించి ఏంటి సర్ మీ స్ట్రాటజీ మన స్ట్రాటజీ ఏంటి ఒకసారి చెప్పండిరా ఓకే బాస్ ఇప్పుడు మా బాసు రెండే రెండు తెలుసు ఒకటి ఆయనతో సమానమైన ఉన్నోడైతే నాలుగు తన్ని మీద స్టెచ్ నీలాంటి పొకోడిగా అనుకో పిచ్చెక్కించి మెంటల్ హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెడతాడు నిద్రపోతున్న ఉడతను లేపారా మీరు